Welcome to Nanna Kuchi channel. ఈరోజు కొన్ని chilipi prashnalu చూద్దాం. తినలేని కాయ ఏమిటది? మీకు ఆన్సర్ తెలుసా? ఆన్సర్ ఏంటంటే లెంపకాయ. ఈరోజు రెండో చిలిపి ప్రశ్న ఏంటో చూసేద్దాం. చారలు లేని జీబ్రా ఏమిటది? ఆన్సర్ ఏంటంటే ఆల్జీబ్రా. ఈరోజు మూడో చిలిపి ప్రశ్న. వాహనాలకు ఉండని టైర్లు ఏంటవి? సెటైర్లు. ఈగ తేనెలో పడితే ఏమవుతుంది? ఆన్సర్ ఏంటి? తేనెటీగ అవుతుంది. ఈరోజు ఐదో చిలిపి ప్రశ్న ఏంటో చూద్దాం. మిరపకాయ కొరికితే ఏమవుతుంది? ముక్కలవుతుంది. సూర్యాస్తమయం స్పష్టంగా ఏ కాలంలో కనిపిస్తుంది? సాయంకాలంలో. ఇది కూడా తెలియదా? ఇంకో ప్రశ్న. సూది దారం అవసరం లేకుండా కుట్టేది ఎవరు? ఇంకెవరు? చీమలు, దోమలు. పెంపుడు కోడి భయపడేది ఎప్పుడు? ఎప్పుడబ్బా మీరు చెప్పండి? ఇంటికి కొత్త అల్లుడు వచ్చినప్పుడు. ఈరోజు ఇంకో చిలిపి ప్రశ్న. మనకి అర్థం కాకపోయినా భద్రంగా దాచుకునేది? Doctor prescription. గుర్రానికి ముందు ఏనుగుకి వెనక ఉండేది ఏమిటది? ఏంటో తెలుసా? గు అనే అక్షరం. ఇంకో చిలిపి ప్రశ్న ఏంటో చూద్దాం. రెండు మామిడి పండ్లను ముగ్గురు సమానంగా పంచుకోవచ్చు. ఎలాగా? జ్యూస్ చేసి. కూరలో వేసే గొడుగు ఏమిటది? ఏ గొడుగుని కూరలో వేస్తారు? ఇంకేముంటుంది? పుట్టగొడుగు. ఇంకో చిలిపి ప్రశ్న ఏంటో చూద్దామా? ఒక గొడుగు కింద నలుగురు వెళ్ళినా తడవలేదు. ఎందుకంటే అసలు వర్షమే పడట్లేదు కాబట్టి. ఆయుధం లేని పోరాటం ఏమిటది? మీకు తెలుసా అదేంటో? మౌన పోరాటం. ఇంకో చిలిపి ప్రశ్న చూద్దామా? కాకి కావు కావని ఎందుకు అరుస్తుంది? ఇంకెందుకు, నోరుంది కాబట్టి అరుస్తుంది. ఒక వ్యక్తి విమానంలో నుంచి కిందకు దూకినా ఏమీ కాలేదు. ఎందుకని? ఎందుకంటే విమానం ల్యాండ్ అయి ఉంది కాబట్టి. నిఘంటువుల్లో తప్పుగా ఉండేది ఏమిటది? ఏముంది? తప్పు అనే పదమే.